ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
కమలాపూర్ మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీలోని రైస్ గోడౌన్లను ఆకస్మిక తనిఖీ చేశారు జిల్లా అదనపు కలెక్టర్ రవి. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. రైస్ మిల్లుల నుండి గోడౌన్లలోకి వచ్చే బియ్యం నాణ్యతపై నేడు తనిఖీ చేయడం జరిగిందని అన్నారు. మిల్లర్లు నాణ్యత పాటించకుండా విరిగిన, పాడైన బియ్యం సరఫరా చేస్తే వారిపై శాఖాపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. సంబంధిత అధికారులకు పలు కీలక సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ సురేష్, సివిల్ సప్లైస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక 70 మార్కెటింగ్ చెప్పి మొన్న 70 జిల్లా
ఇప్పుడు ఇది 80 ల్యాక్స్ ఉంది సార్. ఇది plus chamber cum meeting hall ఉంది, ప్లస్ స్టాఫ్ ఉంది. ఈ స్టాఫ్ ఇక్కడ సెక్రటరీ, అది రికార్డ్ రూమ్ అనుకున్నది చైర్మన్ రెస్ట్ రూమ్, ఇది సెక్రటరీ, అది స్టాఫ్, అది.
లారీలు వస్తాయి మిల్లుల నుంచి. అది ఎప్పుడు వస్తుంది, ఏ టైంకి వస్తుంది, ఏ టైం. ఈరోజు కమలాపూర్ మండల్లో స్టేజ్ 1 గోడౌన్ని ఇన్స్పెక్ట్ చేయడానికి రావడం జరిగింది. పర్టికులర్గా మనం ఎంఎల్ఎస్ పాయింట్లకు పోయేటువంటి రైస్లో అక్కడక్కడ కొన్ని ఈ బ్రోకెన్ రైస్ ఉండటంతో కంప్లైంట్ రావడంతో ఇవాళ ఈ గోడౌన్ని ఇన్స్పెక్ట్ చేయడానికి రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు శాంపిల్ కలెక్ట్ చేసి రైస్ మిల్ నుంచి వచ్చేటువంటి రైస్ ఏదైతే ఉందో వాటిలో ఎఫ్ఏక్యూ నామ్స్ పాటిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని చెక్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఏమైనా డీవియేషన్ వచ్చినట్లయితే కన్సర్న్ ఆఫీసర్స్ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఓకే.